సెప్టెంబర్ ఇరవై ఒకటవ తేదీన మహాలయ అమావాస్య. మేము మహాలయ అమావాస్య నాడు ఇండియాలో లేము లేదా వేరే కంట్రీలో ఉన్నాము. అక్కడ నుంచి ఆన్లైన్లో మేము పితృశ్రాద్ధాలు చేయవచ్చా అనే సందేహం చాలామందికి కలుగుతుందండి. మీరు ఎక్కడున్నా సరే శ్రద్ధగా పితృతర్పణాలు చేయాలి. లేదు మేము ఆన్లైన్లో కూడా చేయలేకపోతున్నాం అనుకునే వాళ్ళు మీరున్న కంట్రీలోనే ఇంట్లోనే కూర్చొని శ్రద్ధగా మీ పితరులకు కనీసం ఒక ముద్ద అన్నాన్నైనా చేసుకొని వారికి వారి మీ గోత్రనామాలు అవన్నీ జపించుకొని పితరుల పేర్లు తలుచుకొని వారికి నీటితోటి ఆ పిండాన్ని వదలండి. ఏదో ఒక జీవికి పెట్టండి, అక్కడ ఉన్న జీవులకు పెట్టండి. దాంతో మీ పితృదేవతలు సంతోషిస్తారు, మిమ్మల్ని కూడా చల్లగా చూస్తారు. అలానే లేదు మేము ఆన్లైన్లో చేసుకుంటున్నాము అనుకునే వాళ్ళు ఆ శ్రాద్ధ కర్మ అయిపోయినంత వరకు కూడా మీరు వీడియో కాల్లో ఉండి నమస్కారం చేసుకోండి, శ్రద్ధగా నమస్కారం చేసుకోండి. అమ్మ నాన్న నేను ఇండియాకి రాలేకపోతున్నాను, మీకు దగ్గరుండి ఈ కార్యక్రమాలు చేయలేకపోతున్నాను అని నమస్కారం చేసుకొని వారి పేర్లు తలుచుకొని ఆ రోజు పితృశ్రాద్ధాలు పెట్టడం వలన మీకున్న దోషాలన్నీ తొలగిపోతాయి. మేము ప్రతిరో ప్రతి సంవత్సరం కూడా తద్దినం పెడుతున్నాము కదా, మహాలయ అమావాస్య చెయ్యాలా అంటే ప్రతి సంవత్సరము తద్దినం పెట్టేవాళ్ళు చేయాల్సిన అవసరం లేదండి. కానీ మేము తద్దినం పెట్టము, కేవలం మహాలయ అమావాస్య మాత్రమే చేస్తాము అని అనుకునే వాళ్ళు మాత్రం ఖచ్చితంగా ప్రతి సంవత్సరం కూడా మహాలయ అమావాస్య చెయ్యాలి, ఎక్కడున్నా సరే. ఈ నియమాన్ని గుర్తుపెట్టుకోండి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకేమైనా సందేహాలు ఉంటే కామెంట్ చేయండి, నేను రిప్లై ఇస్తాను. నా వీడియో కానీ నచ్చినట్లయితే లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.